ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ ఆధ్వర్యంలో నంద్యాలలో సేవా కార్యక్రమాలు. నంద్యాలలో 150 మంది పేద ముస్లిం చిన్నారులకు ఉచితంగా వడుగులు కార్యక్రమం నిర్వహించిన ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్.
ये పెళ్ళికొడుకు లెక్క రెడీ అయింది.
एक फोटो काढ.
एक मिनट, एक मिनट, एक मिनट भैया.
చాలా అద్భుతమైన ఇది అవకాశం ఇది. ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ తరఫున ఈరోజు ఉచిత ఖత్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా రోజుల క్రితం మేము పోస్ట్ పెట్టాము, చాలామంది స్పందించారు, వచ్చారు కూడా. 150 మందికి పైగా ఈరోజు ఉచిత వడుగుల కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి ఏమనగా, చాలామంది బీద ప్రజలు ఉంటారు. ఈ కార్యక్రమం చేయాలంటే సుమారుగా 2000 నుంచి 5000 వరకు వాళ్ళకు ఖర్చు వస్తుంది. బీద అంటే కష్టం చేసుకొని తినేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ ఉద్దేశంతో మేము ఈరోజు నంద్యాలలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రజలందరికీ మరియు మన స్టేట్ ప్రెసిడెంట్ అబ్దుల్ ఖదీర్ మౌలానా గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Media మిత్రులకి అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. మొన్న మనము 1వ తారీఖు చేస్తామని చెప్పేసి, వడుగు కార్యక్రమం, ఉచిత కార్యక్రమం చేస్తామని చెప్పేసి అనౌన్స్ చేసినాము. ఈరోజు సుమారుగా 150 మంది పిల్లలకి ఖత్నా ప్రోగ్రాం చేసినాం. అంటే సుంతి ప్రోగ్రాం, వడుగు ప్రోగ్రాం అంటారు దీనికి. ఉచితంగా చేసినాము. అలానే ఇద్దరు డాక్టర్ని అపాయింట్ చేసి, తర్వాత మన నంద్యాలకు విచ్చేసిన స్టేట్ ప్రెసిడెంట్ మౌలానా అబ్దుల్ ఖదీర్ సాబు ఈరోజు రావడం జరిగింది, నంద్యాలకు రావడం జరిగింది. అలానే ఈరోజు కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. సంతోషిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాము.
ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నంద్యాల జిల్లా తరఫున ఈరోజు ఒడుగుల కార్యక్రమం ఇక్కడ ఆత్మకూరు బస్టాండ్లో the Nandyal campus స్కూల్లో నిర్వహిస్తున్నాము. మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర అధ్యక్షులు, మిల్లీ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ ఖాదర్ షుయేబీ నిజామీ గారు వచ్చారు. అలాగే మన మిల్లీ కౌన్సిల్ తరఫున పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇన్షాల్లా వీలైతే ప్రతి సంవత్సరం కూడా ఇటువంటిది ఆర్గనైజ్ చేస్తాము. ఎందుకంటే పేద పిల్లలకు వాళ్ళకి వడుగులు ఎక్కడ చేయాలంటే అవగాహన ఉండదు. కాబట్టి మనం ఇక్కడ అందరికీ ఒకే చోట ఓల్డ్ టౌన్ ఏరియాలో ముఖ్యంగా పేద పిల్లలు ఉంటారు. అటువంటి వారి కోసం ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. పేదలకు ఇటువంటి కార్యక్రమము నిర్వహించడం వల్ల వారు కూడా అందరూ వడుగులు చేసుకుంటారు, చేసుకునేందుకు అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు. అలాగే ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ పలు సేవా కార్యక్రమాలు కూడా చేస్తుందని ఈ సభ తెలియజేస్తుంది.